శ్రీ భాగవత కథా ప్రారంభ ఘట్టం. అరణ్యాలలో నైమిషం అనే అరణ్యం ప్రశంసనీయమైనది. అది ఎంతో పుణ్యప్రదమైనది. అది పూలు పండ్ల సముదాయంతో కూడి ఉంటుంది. naimishaaranyam అనే విష్ణు క్షేత్రంలో శౌనకాది మహర్షులు విష్ణువును గురించి sathrayagam చేస్తున్నారు. అందులో ఒకనాడు వారు ఉదయమే సుఖాసీనుడై ఉన్న సూతుణ్ణి చూసి ఇలా అన్నారు. మన్నాడవు చిరకాలము కన్నాడవు పెక్కులైన గ్రంథ అర్ధంబుల్ విన్నాడవు వినందగినవి ఉన్నాడవు పెద్దల వద్ద ఉత్తమ గోష్ఠిన్. చాలా కాలం జీవించావు, వినదగిన ఎన్నో గ్రంథాలు వివరంగా విన్నావు, పెద్దవారి దగ్గర ఉత్తమ గోష్ఠిలో గడిపావు. అలసులు మందబుద్ధి బలులు అల్పతరాయువులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములు ఎవ్వియును చేయజాలరు ఈ కలియుగమందు మానవుల్. కావునన్ ఎయ్యది సర్వసౌఖ్యమై అలవడును ఏమిటన్ పొడమును ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. ఈ కలియుగములో మానవులు అలసులు, బుద్ధిబలం మందగించిన వాళ్ళు, తక్కువ ఆయువు కలవాళ్ళు, భయంకరమైన రోగాలతో నిండిన వాళ్ళు, దురదృష్టవంతులు, మంచి పనులు ఏవీ చేయజాలరు. అందుచేత సర్వసౌఖ్యప్రదమైనది, ఆత్మకు శాంతి కలిగించేది ఏదో చెప్పు మహర్షి, ఎలా కలుగుతుంది అది చెప్పు. ఎవని అవతారం ప్రాణులు అన్నిటికీ సుఖాన్ని పెంచుతుందో, ఎవని పేరు ప్రతిదినము చెప్పుకుంటే సంసారమనే బంధం తొలగిపోతుందో, ఎవని చరిత్ర మనసులోకి చేర్చుకుంటే మృత్యు భయపడి పారిపోతుందో, ఎవని పాదాల నుండి ఉద్భవించిన నీటిని సేవిస్తే నిర్మలత్వం కలుగుతుందో, ఎవని పాదం తగిలి తపస్సులు శాంతి మార్గం పొందుతారో, దేవకి వసుదేవులకు ఎవడు పుట్టాడో వాని కథలన్నీ వినాలని కుతూహలం కలుగుతుంది. చెప్పు మహర్షి. భూషణములు వానికిన్ అగ పేషణములు మృత్యుచిత్త భీషణములు హృత్తోషణములు కళ్యాణ విశేషణములు హరిగుణ ఉపచిత భాషణముల్. శ్రీ మహావిష్ణువు సద్గుణాలను గురించి చెప్పే భాషణాలు సరస్వతికి భూషణాలు, పాపాలను పోగొట్టుతాయి, మృత్యు మనస్సుకు భయంకరంగా ఉంటాయి, హృదయానందకరాలు శ్రీ మహావిష్ణువు గురించి చెప్పే భాషణాలు అవి శుభప్రదాలు. హరినామ కథన ద్వావానల జ్వాలచే కాలవే ఘోర అగ కాననములు వైకుంఠ దర్శన వాయు సంగంబుచే తొలగవే బహుదుఃఖ తోయదములు కమలనాభ ధ్యాన కంఠీరవంబుచే కూలవే సంతాప కుంజరములు నారాయణ స్మరణ ప్రభాకర దీప్తిన్ తీరవే షడ్వర్గ తిమిరతతులు నలిన నయన భక్తి నావచేగాక సంసార జలధి దాటి చనగరాదు వేయును ఏల మాకు విష్ణు ప్రభావంబున్ తెలుపవయ్యా సూతా దీ సమేత.
ఓ సూత, బుద్ధి సంయుత, విష్ణు నామోచ్చరణమనే దావాగ్నితో ఘోరమైన పాపాలు అనే అడవులు కాలిపోతాయి. విష్ణు సందర్శనమనే వాయువులతో దుఃఖాలు అనే మేఘాలు తొలగిపోతాయి. విష్ణు జ్ఞానం అనే సింహంతో సంతాపాలు అనే ఏనుగులు నేలకూలుతాయి. నారాయణ స్మరణము అనే సూర్యకాంతితో అరిషడ్వర్గము అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే చీకట్లు పటాపంచలు అవుతాయి. హరిభక్తి అనే నావతో తప్ప సంసార సముద్రాన్ని దాటలేము. 1000 మాటలెందుకు సూత, మాకు విష్ణు ప్రభావం తెలుపవయ్యా, నీవు చక్కని బుద్ధి కలిగిన వాడవు కదా. అప్పుడు soothudu ఇలా చెప్పసాగాడు. పుణ్యాత్ములచే కీర్తింపబడే ఆ భువనేశ్వరుని చరిత్రయే పరబ్రహ్మ తుల్యమైన ఈ భాగవతము. సకల పురాణాలలో ఉత్తమమైనది. లోకులందరికీ శ్రేయస్సు కలగాలని, అందరూ ధన్యులు కావాలని, ఆనందం పొందాలని ఎంతో ఇష్టంతో వ్యాసమహర్షి తన కొడుకైన శుకుని చేత సంపూర్ణంగా చదివించాడు. ఈ పురాణమంతటినీ గంగ నడుమ నిలిచి విరక్తి పొంది ముని సహితంగా కూర్చున్న పరీక్షిత్తుకు అతని కోరికపై శుకుడు చెప్పాడు. అది మీరు వినండి. శ్రీకృష్ణుడు ఈ లోకం నుండి తన లోకానికి వెళ్ళిపోయాక కలికాల దోషం అనే అంధకారంతో చూపిపోయిన ప్రజలకు ఇప్పుడు ఈ భాగవత పురాణం సూర్యోదయం వలె ఉన్నది. ఆనాడు మహా తేజస్వి అయి కీర్తించే మహర్షి ద్వారా నేను పఠించినట్లు నాకు తెలిసినదంతా వినిపిస్తాను. అప్పుడు సూతునితో మునిశ్రేష్ఠుడైన shounakudu ఇలా అన్నాడు. సూత మహర్షి, ఏ యుగంలో ఎందుకు ఎక్కడ ఆ శుక మహర్షిని శ్రోతలు కోరారు? ఏ హేతువుచే శోధించి లోకప్రఖ్యాతి కలిగేటట్లుగా వ్యాసుడు భాగవతాన్ని వ్రాశాడు? అతని పుత్రుడైన శుకుడు ఏ ప్రీతి కోసం పరీక్షిత్ మహారాజుకు ఈ పురాణ కథ చెప్పాడు? అదంతా చెప్పవయ్యా. పండితోత్తమ, వ్యాసమహర్షి పుత్రుడైన మహాయోగి శుకుడు అందరినీ సమానంగా చూస్తాడని, ఏకాగ్ర బుద్ధి కలవాడని, మాయాశయనం వలన పుట్టినవాడు అని, గూఢుడని, మూడుని వలె ఉంటాడని, దుఃఖం తొలగినవాడు అని అంటారు. ఒకనాడు శుకుడు గోచి కూడా లేకుండా ఆకాశంలో వెళ్ళిపోతున్నాడు. ఆయన పోయే ముందు కింద నగ్నంగా స్నానాలు చేస్తున్న దేవకన్యలు ఆయనను చూచి కూడా సిగ్గుపడకుండా నీళ్లు చల్లుకుంటూ ఆడుకుంటున్నారు. ఆ వెనుకనే వ్యాసుడు ఓ శుకా పుత్రా అని పిలుస్తూ వస్తున్నాడు. ఆయనను చూడగానే ఆ దేవకన్యలంతా సిగ్గుపడి వస్త్రాలు ధరించారు. వస్త్రం లేకుండా యువకుడై వెడుతున్న తన కొడుకును చూసి వస్త్రాలు ధరింపకుండా వస్త్రములు దాల్చి ముసలివాడైన తన్ను చూసి వస్త్రాలు ధరించిన అప్సరసలను చూసి వ్యాసుడు కారణమడిగాడు. అప్పుడు వారు, నీ పుత్రునికి స్త్రీ పురుష భేదము లేదు, నీకు ఉంది. నీ పుత్రుడు నిర్వికల్పుడు, నీవు కాదు. కావున నీకు అతనికి చాలా తేడా ఉంది అన్నారు.
అటువంటి శుకమహర్షి కురుజాంగల దేశాలు ప్రవేశించి హస్తినాపురంలో పౌరులకు ఎలా తెలిసాడు? పైగా పిచ్చివాని వలె, మూగవాని వలె, జడుని వలె ఉండే ఆ మహాయోగికి రాజర్షి అయిన పరీక్షిత్తుకు సంభాషణం ఎలా కలిగింది? చాలా కాలం చెప్పదగిన భాగవత వ్యాఖ్యానం ఎలా సాగింది? ఆ యోగి గృహస్థుల ఇండ్లల్లో ఆవును పాలు పితికినంతసేపు మాత్రమే కాని దాటి నిలబడడు కదా. పాలు పితికినంతసేపు నిలిస్తేనే స్థలాలు తీర్థాలు అవుతాయి అంటారు. అట్టి భాగవతోత్తముడైన శుకుడు ఒకే చోట చాలా కాలం ఎలా ఉన్నాడు? పరీక్షిత్ మహారాజు యొక్క కథ ఏమిటి వివరించు మహాత్మా అని అడిగాడు. మహాకీర్తి కలిగిన పరీక్షిత్ మహారాజు విడువరాని రాజ్యలక్ష్మిని ఎందుకు విడిచిపెట్టినట్టు? ఎందుకు గంగానదిలో ప్రాయోపవేశం చేసి ప్రాణాలుండగానే అణిగిమణిగి ఎందుకు ఉన్నట్టు? ఉత్తమ కీర్తులైన మనుజోత్తములు ఆత్మహితంబులు ఎన్నడున్ చిత్తములందున్ కోరరు. అసించియు లోకులకు ఎల్ల అర్ధ సంపత్తియు భూతియున్ సుఖము భద్రమున్ కోరుదురు. అన్య రక్షణ అత్యుత్తమమైన మేను విభుడు ఊరక ఏల విరక్తిన్ పాసెనో. ఉత్తమ కీర్తి కలిగిన మానవులు తమ మేలును ఎన్నడూ నవ్వుటాలకైనా మనసులో కోరుకోరు. లోకులందరికీ ధన సంపత్తిని, వైభవాన్ని, సుఖాన్ని, క్షేమాన్ని, మేలును కోరుకుంటారు. ఇతరులను రక్షించడంలో ఉత్తమమైన శరీరాన్ని ఆ రాజు అనవసరంగా విరక్తితో ఎందుకు వదిలాడో? సారముల నెల్ల నెరుంగుదువు పారగుడవు భాషలందు బహువిధ కథన ఉదారుడవు మాకు సర్వమున్ పారము ముట్టంగన్ తెలియన్ పలుకు మహాత్మా. మహాత్మా, శ్రేష్టములైనవన్నీ నీకు తెలుసు. ఎన్నో భాషల్లో పండితుడవు, ఎన్నో విధాలుగా చెప్పే చాకచక్యం కలవాడవు. కాబట్టి మాకు సంపూర్ణంగా తెలియజెప్పుము.